హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్యని కొట్టించడం కోసం ఇంటి ఓనర్ ముసలి వాళ్ళని రౌడీల్లాగా తీసుకొస్తాడు కదా. ఇక అప్పుడే గట్టిగా అరుస్తూ నంబర్ ఫోర్ అని అంటాడు. అలా అనేసరికి ఇక ఒక ముసలాయన ముందుకు వస్తాడు. ముందుకు వచ్చి ఆర్యని అలా చూస్తూ దగ్గరగా వచ్చి ఇంకా ఇలా కత్తి పెట్టి ఇలా మెల్లగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక నువ్వు నీ కుటుంబం మొత్తం అందరూ కలిసి ఇక్కడ నుంచి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోండి, లేదంటే మీ ఫ్యామిలీని మొత్తం చంపేస్తా అని అంటూ మెల్లగా అంటూ ఉంటాడు. ఇక అతనికి పళ్ళు ఉండవు. ఇక పళ్ళలో నుంచి అంటే నోట్లో నుంచి గాలి వస్తూ ఉంటుంది, కానీ మాటలు వినిపించవు. అందరూ కూడా ఏం మాట్లాడుతున్నాడా అనేసి అలా వింటూ ఉంటారు. ఇక అప్పుడే ఆర్య ఇలా అంటాడు, ఒరే ఇంటి ఓనర్, ఇది వీడేం మాట్లాడుతున్నాడో వినిపించట్లేదు, వీడు ఏం మాట్లాడుతున్నాడో సరిగ్గా చెప్పించావు, అసలు వీడి నోటికి ఏమైంది అని ఆర్య అనగానే ఇక అప్పుడే అతను దగ్గరికి పరిగెత్తుకుని వచ్చేసి ఇక అతన్ని ఆ అని నోరు తెరవరా అని అంటే ముసలాయన నోరు తెరిస్తే ఇక పళ్ళన్నీ ఉండవు. రే ఏంట్రా పళ్ళు సెట్టు పెట్టుకోకుండా వచ్చావేంట్రా నువ్వు, నీ మాటలు వినిపించట్లేదు అని అంటూ ఇంకా తిట్టి అక్కడ నుంచి వెళ్ళగొట్టేస్తాడు. ఇక అప్పుడే ఓనర్ గట్టిగా ఇలా అరుస్తాడు.
ఇంటి
ఇక ఇంకొక నెంబర్ పిలుస్తాడు. పిలిచేసరికి ఇక చివరిగా వీడు చూపిస్తాడు నీకు చుక్కలు అని అంటూ ఉండగానే అతను ఒక చైన్ పట్టుకొని అలా వస్తూ ఉంటాడు. వస్తూ ఉంటే ఓ శివమణియా, నువ్వేంటి ఇలా చైన్ పట్టుకొని వస్తున్నావు అని ఆర్య ఈ చైన్ లైఫ్ సైకిల్ చైన్లా ఉందేంటి అని చైన్ తీసుకుంటాడు. అతని చేతిలో నుంచి చైన్ తీసుకుంటూ ఉండగానే అతను ఇలా ఫిట్స్ వచ్చి కింద పడిపోతాడు. అతన్ని అలా పడిపోవటంతో అందరూ అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అయ్యో ఏను ఏమైంది ఓనర్, వీడేమైంది ఇలా పడిపోయాడు అని అంటూ ఉండగానే ఇంటి ఓనర్ పరిగెత్తుకొచ్చేసి అసలు ఏమైందిరా, వాడికి ఏమైంది అని అంటూ పక్కన అతన్ని అడిగేసరికి వాడికి అని నోరు తెరిచేసరికి అతనికి నోట్లో నుంచి బాగా స్మెల్ వస్తూ ఉంటుంది. ఏంట్రా ఇంత కంపు లేపావు, సరే సరే వాడికి ఏమైందో చెప్పు అని అంటే వాడికి చైను, ఆ చైన్ తీసేస్తే ఫిట్స్ వస్తాయి, ఆ చైన్ చేతిలో ఉంటే ఏమీ రావు అని చెప్పేసరికి ఎదవా ఎదవా నరవ ఎదవా అప్పుడే చెప్పొచ్చు కదరా అని అంటూ ఇంటి ఓనర్ అతన్ని కొట్టేసి పరిగెత్తుకొని వచ్చేసి ఆర్య దగ్గరికి వచ్చి ఇలా అంటాడు, బాబు బాబు నీకు దండం పెడతాను, ఆ చైన్ రా వీడు చచ్చిపోతాడు అని అంటూ ఇంటి ఓనర్ అడుగుతాడు. అప్పుడు ఆర్య అంటాడు, లేదు లేదు నేను ఇవ్వను అని అంటూ ఉంటే నీకు దండం పెడతాను, నీకు కాలు మొక్కుతాను శంకర్, అది ఇచ్చేవా చైను, వీడు చచ్చేలాగా ఉన్నాడు అని అంటే ఆ చైన్ సరే కావాలా అని అంటే అవును అని అంటూ అడగగానే చైన్ని దూరంగా విసిరి పడేస్తాడు. అలా పడేసేసరికి ఇక అప్పుడే ఒక్కసారిగా అతను పరిగెత్తుకుని వచ్చి వెళ్ళేసి ఇంటి ఓనర్ ఆ చైన్ తీసుకొచ్చి ఆ ముసలాయన చేతిలో పెడితే వాడు లేస్తాడు. ఇక వాడిని కూడా అక్కడికి దూ దూరంగా తోసేస్తాడు. ఇక అప్పుడే ఇంకా ఏంట్రా ఇంకా ముసలోళ్ళందరినీ తీసుకొచ్చి అని అంటే వీళ్ళు ఎక్స్ రౌడీలని తెలిసింది, అందుకనే బాగా పనిచేస్తారు అనుకొని తీసుకొచ్చా, వీళ్ళకే పని చేత కావట్లేదు అని అంటూ ఓనర్ అంటాడు. ఇంకా ఏమైనా ఉందా, వెళ్ళిపోతావా ఇక్కడి నుంచి అని ఆర్య అంటాడు. ఇక అప్పుడే ఆ ఇంటి ఓనర్ ఇలా అంటూ ఉంటాడు, అది అది కాదు నేను అని అంటూ ఉంటే ఏంట్రా నువ్వు వెళ్తావా లేదా అని ఆర్య అంటాడు. అక్కడ ఉన్న వాళ్ళంతా పారిపోతారు. అప్పుడే ఇంటి ఓనర్ ఇలా చెప్తూ ఉంటాడు, ఇప్పుడు ముసలోళ్ళు వచ్చారని మళ్ళీ నాతో ఆడుకుంటున్నావు కదా, ఈసారి చూడు నేను ఎలా తీసుకొస్తానో అని అనేసరికి అవునా ఎలా తీసుకొస్తావు అని అంటూ ఇలా దగ్గరికి పై పైకి వెళ్తూ ఉంటాడు. ఏంటి కొడతావా, కొట్టు కొట్టు అని అంటూ ఉండగానే లాగి ఒకటి కొడితే ఇంటి ఓనర్ ఆయనతో పడిపోతాడు. ఇక అప్పుడే యాదగిరి వాళ్ళంతా చూసి టెన్షన్ పడుతూ అతన్ని అంబులెన్స్లో పంపించేస్తారు. అప్పుడే ఏంటి సార్ ఇది, మీరు ఇప్పుడు అంబులెన్స్ రాకపోయింటే అంబులెన్స్ వచ్చేసరికి వాడు చచ్చిపోయేవాడు తెలుసా, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు అని అంటూ అడిగేసరికి ఇక అప్పుడే ఒక్కసారిగా ఆర్య సీరియస్గా ఇలా అంటూ ఉంటాడు, ఎందుకు చేస్తున్నానో మీకు తెలియదా అని అంటూ కోపంగా అంటాడు. వాడు చస్తే చాని నాకేంటి, నన్ను చూడు ఎంత టార్చర్ పెడుతున్నాడు ఇక్కడికి వచ్చి అని ఆర్య అంటూ ఉంటాడు. ఇక ఆ గొడవ అంతా చూస్తూ అక్కి నిలబడి ఉండటంతో ఇక అప్పుడే ఆ అను వాళ్ళ చెల్లెలు ఇంకా అందరూ కూడా అక్కి వైపు చూసేస్తారు. ఇక అవును ఈ అమ్మాయి ఏంటి ఇలా వచ్చింది, మా గురించి ఏమన్నా బయట పెడుతుందా ఏంటి అని ఆర్య అనుకుంటూ ఉంటాడు. అప్పుడు అను కూడా అలాగే ఆలోచిస్తూ ఉంటుంది, ఈ అమ్మాయి వచ్చిందంటే వీళ్ళ ముందు ఏం మాట్లాడినా మేము అక్కడ నటించామన్న సంగతి తెలిసిపోతుంది కదా అని అను కంగారుగా అలా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఆ అమ్మాయి అలా చూస్తూ ఆలోచిస్తూ ఉండగానే శ్రావణి మీరేంటండి ఇలా వచ్చారు అని అడగగానే అప్పుడు అను దగ్గరికి వస్తూ ఇలా అంటూ ఉంటుంది, అవును మీరేంటి ఇలా వచ్చారు అని అంటే మేం నేనా అని అంటూ అక్కి తడబడుతూ ఉంటుంది. ఇక అప్పుడే యాదగిరి నేనే నేనే తీసుకొచ్చా అని అంటూ చెప్తాడు. ఓహ్ నువ్వు తీసుకొచ్చావా అని అంటే అవును అని చెప్తూ ఉండగానే ఇంకా అను ఆర్య టెన్షన్ పడుతూ ఉంటే ఇక అప్పుడే శ్రావణి మీ ప్రోగ్రామ్ చాలా బాగా సక్సెస్ఫుల్గా జరిగిందండి అని అంటే ఇంకా అవునా thank you అని అంటూ అక్కి అంటూ ఉంటే అప్పుడు అను అంటుంది, మీకెలా తెలిసే వాళ్ళ దగ్గర ప్రోగ్రామ్ జరిగిందని అని అంటూ ఉంటే అంటే మా కాలేజ్లో చెప్పారక్క దాని అందువల్లే మాకు తెలుసు అని అంటే ఇంకా అప్పుడే ఆర్య తమ్ముళ్ళు ఇలా అంటారు, అవునండి మీరు మీ అమ్మ మా నాన్న ప్రేమ గురించి మాట్లాడి చూసారా, అది చాలా గ్రేట్ అండి, సూపర్గా చెప్పారు మీరు అని అంటూ ఉంటే అదేంట్రా మీరు కళ్ళ కట్టినట్టు అలా చెప్తున్నారు అని ఆర్య అంటే అప్పుడే వాళ్ళు ఇలా అంటారు, లేదు అంటే మా ఫ్రెండ్స్ మాట్లాడుకున్నారన్నయ్య దీని గురించి అందుకే బాగా తెలుసు నాకు అని కవర్ చేస్తారు. ఇక అప్పుడే ఆర్య అలా చూస్తూ ఉంటుంది, అమ్మో మా గురించి చెప్పేస్తారా అనుకుంటూ ఉండగా శ్రావణి అడుగుతుంది, అసలు విన్నర్స్ ఎవరండి అని అడగటంతో అప్పుడు అక్కి అది అది అని అంటూ ఉంటుంది. ఎక్కడ చెప్పేస్తుందో అని భయపడి అను ఇలా అంటుంది, ఏంటే ఎందుకు ఇప్పుడు నీకు అవన్నీ అవసరమా, చదువుకోపో వెళ్ళు, ఎగ్జామ్స్ ఉన్నాయి కదా వెళ్ళు వెళ్ళు అని తిట్టేసరికి సరే అని వెళ్ళిపోతారు వాళ్ళు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఆర్య మళ్ళీ కంగారు పడుతూ వీళ్ళేం ప్రశ్నలు వేస్తారు అని చెప్పి, రేయ్ మీరేంట్రా మీకు స్పెషల్గా చెప్పాలా, పోండి పోయి బాగా చదువుకోండి, అసలే మీ మీద లేనిపోని అభాండాలు వేస్తున్నారు, వాళ్ళకి మీరు బాగా చదివి పాస్ అయితే వాళ్ళకి మీరేంటో నేను నిరూపిస్తాను అని ఆర్య అనేసరికి ఆర్య తమ్ముళ్ళు కూడా లోపలికి వెళ్ళిపోతారు. అప్పుడే అను అక్కి దగ్గరికి వచ్చి రా నీకు మంచి టీ పెట్టిస్తా అని అంటూ చెప్తే ఆర్య పరిగెత్తుకొచ్చేసి పక్కన నిలబడి ఆమె టీ తాగితే మీరేం బ్రతకర్లే కానీ పదండి పైకి మా రూమ్లోకి, నీకు మంచి అల్లం టీ చేసిస్తా అని ఆర్య అంటాడు. ఇక అప్పుడే అక్కి ఇలా చూస్తూ తడబడుతూ ఉంటుంది వాళ్ళిద్దరి కన్ఫ్యూజన్లో. అప్పుడే ఇలా అంటూ ఉంటుంది అను, లేదు నేను పెట్టినది చాలా బాగుంటుంది, రా నీకేమైనా చేసి పెడతా అంటే నీ ఫుడ్ తింటేనే కదా ఏమైనా అయిపోతుంది అని ఆర్య అంటే, రోజు ఇన్ని రోజులు నేను పెట్టిందే కదా తిన్నావు అని అను అంటే ఆర్య అంటాడు, ఆ అందుకే కదా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, తను పెట్టే తిండి వద్దండి నేను మంచిగా మీకు వండి పెడతాను రండి అని అక్కినేని ఆర్య పిలుస్తూ ఉంటే, అంటే నాది బాగాలేదంటావా నువ్వు అని అను గొడవ పడుతూ ఉంటే మళ్ళీ ఆర్య ఇద్దరు ఇంకా అక్కి ముందే నిలబడి తిట్టుకుంటూ ఉంటారు. అలా కాసేపు తిట్టుకున్న తర్వాత అక్కి కన్ఫ్యూజన్లో చూస్తూ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ గొడవ స్టార్ట్ చేస్తారు. ఇక అలా తిట్టుకుంటూనే ఉంటారు. వాళ్ళని చూసి యాదగిరి సార్ వద్దు సార్ మీరు ఆపండి అని అంటూ ఉంటే, ఇంకా లేదు బాబాయ్ నేను పైకి తీసుకెళ్తా అని అంటే అను ఏమో లేదు నా ఇంటికి తీసుకెళ్తా అని అంటూ ఇక ఇద్దరు గొడవ పడుతూనే ఉంటారు. అది చూసి యాదగిరి అబ్బా సార్ మీకు దండం పెడతాను సార్ జర ఆపండి, నేనే మా ఇంటికి తీసుకెళ్ళిపోతాను మీకు దండం ఆపండి అని అంటే సరే అని ఆపేస్తారు. ఈసారి వచ్చినప్పుడు నీకు బాగా చేసి పెడతానే అని అను అంటుంది. ఆర్య కూడా అంతే, నేనే మీకు చేసి పెడతా అని అంటూ ఉంటే మీరు వెళ్ళండి సార్ మీకు దండం పెడతా మీరు వెళ్ళిపోండి అని ఆర్యతో ఆర్య అనుని అంటాడు యాదగిరి. వాళ్ళు వెళ్ళిపోగానే చూసావా అమ్మ, అమ్మ నాన్న అంటే ఎలా ఉంటారో చెప్పాను కదా చూడు ఇలా ఉన్నారు వాళ్ళు అని అంటే ఇంకా వాళ్ళని అలా చూస్తూ ఉంటే చాలా భయంగా ఉంది మావయ్య, వాళ్ళు ఒకటిగా ఉండాలి కలిసి ఉండాలి మావయ్య, ఇప్పుడు ఏం చేద్దాం అని అంటూ ఉండగానే ఏం చేయాలో తెలియట్లేదమ్మా అని ఆలోచిస్తూ ఉంటే ఇంకా నాకు భయంగా ఉంది మావయ్య, అమ్మ నాన్న ఎక్కడ విడిపోతారో అని చాలా భయంగా ఉంది అంటే ఏం కాదులేమ్మా నువ్వేమీ కంగారు పడకు అని అంటూ ఉంటే అప్పుడే యాదగిరి వాళ్ళు ఇంకా మనం వెళ్దామా అమ్మ అంటే అమ్మ నాన్నని వదిలి నాకు రావాలి అనిపించట్లేదు అని అంటే అలా అంటే ఎలాగమ్మా, ఏం కాదు పద వెళ్దాం అని అంటూ చెప్తూ ఇంకా అక్కినేని తీసుకొని వెళ్ళిపోతాడు. ఆ తర్వాత జెండే యాదగిరి ఇంటికి వచ్చిన తర్వాత మాట్లాడతాడు.
అభయ్ని ఇలా చేస్తున్నాడు అనేసి అప్పుడే అభయ్ గురించి అభయ్ గురించి రాకేష్ ఇలా చేస్తున్నాడని చెప్పగానే యాదగిరి టెన్షన్ పడుతూ అదేంటి సార్ అని అంటూ ఉంటే అవును అలాగే చేస్తున్నాడు అందుకనే చెప్తున్నాను నేను అని ఏదో ఒకటి చేయాలి అని అంటూ చెప్తూ ఉంటే అభయ్ వాడి మాటలు పట్టుకొని అక్కినేని తిడుతున్నాడు కూడా అని అంటే అప్పుడు యాదగిరి అంటాడు తిట్టడం ఏంటి సార్, ఒకవేళ అక్కి పాపను కూడా వాడేమైనా టార్గెట్ చేస్తున్నాడేమో అని అంటే ఇంకా అంత దాకా ఊరుకోకూడదు, వెంటనే స్పీడప్ చేయాలి, వాడు ఎవడు ఏంటి అని తెలుసుకోవాలి అని అంటూ జెండే అంటూ ఉంటాడు. ఆ రకంగా ఇంకా వాళ్ళు అలా మాట్లాడుకోవటం, ఆ తర్వాత ఇంకా అక్కడ నుంచి వెళ్ళిపోవటం, అదంతా చేస్తే యా రాకేష్ ఏమో ఇక్కడ వేరే అతన్ని పెడతాడు కదా, అడుగుతాడు అక్కడ వెళ్ళి చూసావా ఆ గౌరీశంకర్లు ఎవరో తెలుసుకున్నావా అంటే లేదు సార్ అక్కడే ఉంటే వాళ్ళకి అనుమానంగా వచ్చేలాగా ఉంది అందుకే వచ్చేసాను అని అంటే ఒక్క పని సరిగ్గా చేయటం రాదా అంటే లేదు సార్ నేను అక్కడ ఉంటే దొరికిపోయేలా ఉన్నానంటే అది కరెక్టేలే ఇప్పుడు ఉండకపోవటం బెటర్ అని చెప్పి రాకేష్ ఎలాగైనా తెలుసుకోవాలి అక్కి ఈ రా శంకర్ గౌరీలకి ఎందుకు హెల్ప్ చేస్తుంది అసలు వాళ్ళు ఎవరు అని ఆలోచిస్తూ ఉంటాడు.
You idiot.
ఇక్కడేమో జెండే ఇంకా వాడు ఎవడో తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు. ఆ రకంగా వీళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇక్కడేమో అను వాళ్ళ బాబాయ్ ఇంటికి వస్తూ ఉంటే ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు బయటికి వెళ్తూ ఉంటారు. అప్పుడే వాళ్ళ బాబాయ్ చూసి ఏంట్రా అబ్బాయిలు ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు, పైనుంచి వస్తున్నారేంటి, మీరు పైకి వెళ్ళిపోయారా ఏంటి అని ఏంటో వాళ్ళ బాబాయ్ చెప్తూ ఉంటాడు. ఇక వాళ్ళ బాబాయ్ అలా అడుగుతూ ఉన్నా సరే ఇంకా తను మాత్రం వినిపించుకోకుండా ఇంకా టెన్షన్ పడుతూ ఉంటారు వాళ్ళు. అరే మన గురించి తెలియలేదేమోరా అందుకే మాట్లాడుతున్నాడు అని అనుకుంటూ సరే అని కవర్ చేస్తూ ఉంటారు. అవునండి వెళ్ళిపోయాం పైకి అని అంటూ చెప్తూ ఉంటారు. మరి ఎక్కడికి వెళ్తున్నారు రండి లోపలికి అంటే ఇంకా వెళ్ ఇప్పుడే కదా అక్కడ బయటికి వెళ్ళేసి వస్తాం అని చెప్పేసి ఇంకా వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే మా అమ్మాయి ఎందుకో తొందరగా రమ్మంది అనేసి వెళ్ళిపోతే అప్పుడు ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు కూడా టెన్షన్ పడుతూ మన గురించి ఏమైనా చెప్తుందా అని వెళ్ళి కిటికీలో నుంచి చూస్తూ ఉంటారు. అను ఏమో ఫోన్లో రూమ్స్ కోసం మాట్లాడుతూ ఉంటుంది. అమ్మో లక్ష రూపాయల అని అంటూ తిట్టేస్తూ ఫోన్ పెట్టేస్తుంది. అప్పుడే వాళ్ళ బాబాయ్ వచ్చి అదేంటమ్మా అద్దె ఇల్లు కోసం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే అదే బాబాయ్ ఇంకా ఇక్కడ ఉండకూడదని వెళ్ళిపోతామని ఆలోచిస్తున్నాము అని చెప్పగానే ఎందుకు ఎందుకు వెళ్ళిపోతారు అని అంటూ ఉంటే ఇంకా వెళ్ళిపోవాల్సిన టైం వచ్చింది బాబాయ్ అందుకే వెళ్ళిపోతామంటే లేదమ్మా బయట రెంట్లు మండిపోతున్నాయి చచ్చిపోయేలా ఉన్నాం, ఆ రెంట్లు కట్టలేక ఇక్కడ ఇల్లు బాగానే ఉంది, అలాగే పైన మీకు తోడుగా శంకర్ వాళ్ళు కూడా ఉన్నారంటే వాళ్ళు ఉన్నందుకే మా భయం అని శ్రావణి అంటే అవునా వాళ్ళేం చేశారు అని అంటే ఇంకా వాళ్ళు ఏం చేశారంటే అని అంటూ అను మొత్తం జరిగింది స్టోరీ చెప్తుంది. ఇక అలా కాపాడినట్టే చేసి ఇలా చేశాడు బాబాయ్ అని అంటంతో ఆ ఎదవలు అంత పని చేశారా అని అంటూ ఉంటే ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు వచ్చి కిటికీ దగ్గర నుంచి ఏం మాట్లాడుకుంటారా అని వింటూ ఉంటారు. అప్పుడేం అంత సాహసానికి ఒడిగట్టారమ్మ వాళ్ళు, అయినా వాళ్ళని పంపించాలి, మీరు వెళ్ళిపోవటం ఏంటి అంటే అన్ని ప్రయత్నాలు అయ్యి అయ్యాయి, ఏది కుదరట్లేదు, అందుకే మేమే వెళ్ళిపోదాం అనుకుంటున్నాం అని అంటే ఇంకా అలా వెళ్ళకూడదమ్మా, మీరు ఉండండి నేను చెప్తాను, ఇక ఒకటే పరిష్కారం అని అంటే ఏంటి బాబాయ్ అది అని అంటూ ఉంటే అది రాఖీ అని అంటూ చెప్తే అవునా అని అంటూ అలా రాఖీ ఏంటి అని అంటూ అడిగే తమ్ముళ్ళు భయపడి రాఖీ ఇవ్వట్రా ఏమన్నా పెద్ద గుండానేమో అని అంటూ ఉంటే అప్పుడే అను వాళ్ళు అడుగుతారు రాఖీ ఏంటి బాబాయ్ అని అంటే రేపు రాఖీ పండగ కదమ్మా, రాఖీ కడితే సరిపోతుంది, ఆ ముగ్గురికి మీరు రాఖీ కట్టేసేయండి అని అంటే శ్రావణి అంటుంది అవును సంధ్య బాబాయ్ చెప్పినట్టు కరెక్ట్, నువ్వు వెళ్ళి ఆ చిన్నోడికి రాఖీ కట్టు సరిపోతుంది అని అంటే ఇంకా నేనా చిన్నోడుగా అని అంటూ సంధ్య అంటూ ఉంటే అవును నువ్వే వెళ్ళి రాఖీ కట్టు, ఈ గొడవలన్నీ పోతాయి అని అంటే అమ్మ ఆ చిన్న మొక్కతే కాదు నువ్వు నువ్వు కూడా రాఖీ కట్టాలమ్మా అని అంటే నేనా అని అంటూ శ్రావణి అంటూ ఉంటుంది.
అప్పుడు బయట నుంచి వింటున్న ఆర్య.
వద్దు నేను కట్టను అనేసి ఇక అప్పుడే వాళ్ళ ఆర్య పెద్ద తమ్ముడు అంటాడు చూసారా శ్రావణికి నేను రాఖీ కట్టడం నాకు ఇష్టం లేదు అని అంటూ చెప్తూ ఉంటే ఇంకా సంధ్యకి ఇష్టం ఉందా ఏంట్రా చూడు మొహం ఎలా పెట్టిందో అని అంటూ వాళ్ళ చిన్న తమ్ముడు ఆలోచించుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు వాళ్ళ బాబాయ్ ఇంకా సరే అమ్మ మీరు రాఖీ కట్టాలి కడితే కానీ అదేదో వాళ్ళకి తిక్క కుదరదు అంటే ఇంకా అప్పుడే శ్రావణి అంటుంది నువ్వేంటక్క ఆలోచిస్తున్నావు, నీకు ఇష్టం లేదా కట్టామంటే నాకెందుకు ఇష్టం ఉండదే అని అంటూ మీరు కట్టేసేయండి అని అంటూ చెప్తే నువ్వు కూడా కట్టాలక్క అంటే నేనా నేనెందుకు అని అంటూ అను అంటుంది. నువ్వు కట్టకపోతే ఎలా అక్క నువ్వు కట్టాలి అని చెప్తే నేను కట్టడం ఏంటి అని నిన్నటి దాకా భార్యాభర్తలాగా నటించి ఇప్పుడు రాఖీ కట్టుకోవటం ఏంటి గలీజ్గా అని అను ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటక్క ఆలోచించట్లేదు, నువ్వు కట్టాలని అనుకోవట్లేదు, నువ్వు ఇంకేమైనా ప్లాన్లో ఉన్నావా ఏంటి అని అంటే నాకేముంటుంది అని అంటే ఇంకా కవర్ చేసి వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే సరే అని చెప్పేసి ఒప్పుకుంటుంది అను కూడా రాఖీ కట్టడం కోసం. ఆర్య తమ్ముళ్ళు ఇంట్లోకి పరిగెత్తుకుని వెళ్ళిపోతారు. రే మనం ఇక్కడ ఉండకూడదు. ఆర్య ఏమో వాళ్ళ ఇంట్లో నిలబడి సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. వీళ్ళ నుంచి నా తమ్ముళ్ళకి మంచి పేరు రావాలి, ఈ గౌరీ గారు గొడవలు చేస్తున్నారు, ఎలాగైనా దూ వీళ్ళని అది చేయాలి అని ఆర్య ఆలోచిస్తూ ఉండగా వాళ్ళ తమ్ముళ్ళు ఫాస్ట్గా లోపలికి మాట్లాడుకుంటూ వెళ్ళిపోయి బ్యాగులు వేసుకుని బయటికి వస్తారు. ఏంట్రా అంత ఫాస్ట్గా వెళ్ళి ఇలా వచ్చారు ఏమైంది అని అంటూ ఆర్య అడగగానే మేము వెళ్ళాలన్నయ్య అంటే ఎక్కడికి వెళ్తారంటే ఒకడు ఎగ్జామ్ కంటూ ఇంకొకడు ఇంకా వేరే పేరు చెప్పగానే ఇంకా అప్పుడే ఆర్య ఏంట్రా క్లారిటీగా చెప్పండి, ఒకడు చదువుకోవడానికే అంటారు, ఒకడేమో ఉద్యోగం అంటారు, అసలు దేనికోసం రా మీరు అని అంటూ తగ తికమక చెప్తున్నారేంటి, దేనికి భయపడుతున్నారు, ఆ గౌరీ గారు మిమ్మల్ని ఏమైనా బెదిరించిందా చెప్పండి దాని సంగతి చెప్తా అని అంటూ ఆర్య అలా మాట్లాడుతూ ఉంటే ఏం లేదు ఏం లేదు అనేసి ఇంకా వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా అలా ఆర్య అలాగే వెళ్ళొద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు, ఎగ్జామ్స్కి ఉన్నాయి కదరా మీకు అని బెదిరించేస్తాడు. లేదన్నయ్య వెళ్ళాలి, లేదంటే కొంపలు మునిగిపోతాయంటే దేనికి కొంపలు మునిగిపోతాయిరా అని ఆర్య అడిగితే అదేం లేదన్నయ్య మేము వెళ్ళాలి అని అంటే ఆర్య తిట్టి లోపలికి వెళ్ళండి, మీకు రేపు ఫ్లైట్ అయినా తెప్పించేస్తా అని అంటూ లోపలికి పంపించేస్తాడు ఆర్య.